ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, రాష్ట్రమంతా షాక్, సుప్రీం కోర్టు సంచలన నిర్ణయం. అసలు ఏం జరిగింది ఏంటి వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. అసెంబ్లీ ఎన్నికల నేపథ్యంలో బీహార్లోని ఎన్నికల సంఘం ఓటర్ల జాబితా ప్రత్యేక సవరణ అయితే చేపట్టిన సంగతి తెలిసిందే. ఈ ప్రక్రియలో భాగంగా ఈ నెల 1న ముసాయిదా ఓటర్ల జాబితాను ఎన్నికల కమిషన్ అయితే విడుదల చేసింది. అయితే రాష్ట్రంలో మొత్తం 65 లక్షల మందిని ముసాయిదా ఓటర్ల జాబితా నుంచి తొలగించినట్లుగా ఈసీ ప్రకటించింది. అయితే ఇది నిజంగా షాకింగ్ విషయం అని చెప్పొచ్చు. మొత్తం 65 లక్షల మందిని తొలగించడం జరిగింది. అయితే ఇంత పెద్ద మొత్తంలో ఓటర్ల తొలగింపు గతంలో ఎన్నడూ జరగకపోవడంతో తీవ్ర స్థాయిలో ఈ విషయం చర్చనీయాంశమైంది. దీంతో ఇప్పుడు ఈ జాబితాను ప్రజాస్వామ్య సంస్కరణల సంస్థ సుప్రీంకోర్టులో సవాల్ చేసింది. ఓటర్ల పేర్ల తొలగింపు ప్రక్రియ పారదర్శకంగా జరగలేదని, తొలగించిన వారిలో ఎవరు చనిపోయారు, ఎవరు వలస వెళ్లారు, లేక మరేదైనా కారణం ఉందా అన్న విషయాల్లో స్పష్టత లేదని పిటిషన్లో పేర్కొంది. అంతేకాకుండా తొలగించిన ఓటర్ల వివరాలను బహిరంగంగా ప్రకటించేలాగా కోర్టు ఎన్నికల సంఘాన్ని ఆదేశించాలని కోరింది. ఈ పిటిషన్పై సుప్రీంకోర్టు న్యాయమూర్తులు జస్టిస్ సూర్యకాంత్ గారు, అలాగే జస్టిస్ ఉజ్జల్ భూయాన్ గారు, అలాగే జస్టిస్ ఎన్ కోటీశ్వర్ సింగ్ గారితో కూడినటువంటి ధర్మాసనం బుధవారం నాడు విచారణ చేపట్టి కీలక ఆదేశాలు జారీ చేసింది. ఈ నెల 9 లోపు తొలగించిన 65 లక్షల మంది ఓటర్ల వివరాలను తమకు సమర్పించాలని ఈసీని ఆదేశించింది. ఇక తదుపరి విచారణను ఆగస్టు 12కి వాయిదా వేసింది. కాగా ఎన్నికల సంఘం వివరాల ప్రకారం తొలగించబడిన ఓటర్లలో సుమారు 22 లక్షల మంది మరణించిన వారు కాగా 7 లక్షల మంది డూప్లికేట్ ఓటర్లుగా గుర్తించింది. మిగిలిన 36 లక్షల మంది ఓటర్ల వివరాలు కూడా అస్పష్టంగా ఉండడం వల్ల తొలగించాల్సి వచ్చిందని ఈసీ తెలిపింది. అయితే ఈ మొత్తం ప్రక్రియ సరైన డాక్యుమెంటేషన్ లేకుండా జరిగిందన్న ఆరోపణలతో ఏడీఆర్ అయితే సుప్రీంకోర్టును ఆశ్రయించడం జరిగింది.